మాస్క్ మ్యాన్ ఈ పేరు Bigg Boss 9 కి సంబంధించిన అగ్ని పరీక్ష అనే ప్రోగ్రాం మొదలైనప్పటి నుండి మనమంతా వింటూనే ఉన్నాం. ఈ షోలో సామాన్యులను ఎంపిక చేసే ప్రక్రియ కోసం ఏర్పాటు చేశారు. వేల మందిలో కేవలం 15 మంది మిగిలారు. ఆ 15 మందిలో ఈ mask man Bigg Boss house లోకి కంటెస్టెంట్ గా వెళ్లేందుకు ఎంపికయ్యాడట. కాసేపటి క్రితమే ఈ షోకి సంబంధించిన ప్రోమో ఒకటి విడుదలైంది. ఇందులో మాస్క్ మ్యాన్ జడ్జీలతో పొగరుగా మాట్లాడిన మాటలు సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యాయి. ఇలాంటి వ్యక్తి హౌస్ లో ఉంటే మొదటి రోజు నుండే గొడవలు తారస్థాయిలో ఉంటాయి. ఇతని వాలకం చూస్తుంటే హోస్ట్ నాగార్జున మీద కూడా ఫైర్ అయ్యేలా ఉన్నాడు. ఒకసారి ఈ ప్రోమోలో ఏముందో చూద్దాం రండి. అయితే బిగ్ బాస్ హౌస్ లో రాణించాలంటే ఎంతో కొంత ఎంటర్టైన్మెంట్ యాంగిల్ ఉండాలి. కానీ మాస్క్ మ్యాన్ లో అదేమీ లేదని తెలుస్తోంది. పైగా హౌస్ లోకి ఎంటర్ అయ్యాక తోటి కంటెస్టెంట్స్ అందరితోనూ కలిసిపోవాల్సి ఉంటుంది. గ్రూప్ టాస్క్లు కూడా ఆడాల్సి ఉంటుంది. అయితే ఈ మాస్క్ మ్యాన్ లో ఆ కలవిడితనం లేదు. పైగా ఇతను షో మొత్తం మాస్క్ పెట్టుకునే కనిపిస్తాడట. మరి దీనిని బిగ్ బాస్ ఆడియన్స్ ఏ విధంగా రిసీవ్ చేసుకుంటారో చూడాలి. మాస్క్ మ్యాన్ తో పాటు శ్వేతా శెట్టి, ప్రియా శెట్టి, దివ్యాంగుడు ప్రసన్న కుమార్, ఆర్మీ జవాన్ శ్రీధర్లు కూడా బిగ్ బాస్ కంటెస్టెంట్లుగా ఎంపికైనట్లు తెలుస్తోంది. ఈ మేరకు సోషల్ మీడియాలో వీరి పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి.